రావు గారు చూసాం కదా, చాలా ధీమా కనిపిస్తోంది. మొన్న వెళ్ళి మాట్లాడారు జగన్, అంతకు మించి వస్తుంది, దేశం మొత్తం కూడా మన రాష్ట్రం వైపు చూస్తారు, ఏపీ ఎన్నికల ఫలితాలు ఆ విధంగా ఉంటాయి. మొన్న అంటే ఫస్ట్ నుంచి వాళ్ళ target why not one seventy five కదా, సో ఆ విధంగానే వస్తాయి, ఎక్కడ ఎటువంటి అపోహలు అవసరం లేదు అని చెప్పిన తర్వాత ఒక్కొక్కరు కూడా బయటకు వచ్చి బొత్స కావచ్చు వీళ్ళందరూ కూడా అదే మాట్లాడుతున్నారు, ఎటువంటి డౌట్ లేదు. కానీ ఏదైతే పోలింగ్ ఏజెంట్లతో జాగ్రత్తగా ఉండండి, టీడీపీ ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటుంది కాబట్టి ఎక్కడ ఎటువంటి జరగకుండా చూసుకుంటే కనుక అధికారం మనదే అని ఒక విధానాన్ని తీసుకొస్తున్నారు. మరి ఏంటి టీడీపీ పరిస్థితి? కూటమి మూడు పార్టీలు జతగట్టాయి.
ఆశ గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకు, inews వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుభోదయం. ఇప్పుడు మీరు అడిగినట్టు జగన్మోహన్ రెడ్డి మేకపోతు గంభీరతను చూపిస్తున్నాడు. వాళ్ళకు తెలిసిపోయింది, ప్రజల్లో ఏ కోణంలో చూసినా అడుగడుగున్న వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకత. బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇంతవరకు ఒక ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి ప్రభుత్వానికి ఇంతటి వ్యతిరేకత మూటగట్టుకున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, ఇది ఖచ్చితంగా చెప్పచ్చు. వాళ్ళు ఓటింగ్ శాతం, ఓటింగ్ తర్వాత ఓటింగ్ రోజే పోలింగ్ బూత్లలో కూడా ఓటర్ల యొక్క మైండ్ సెట్ అనేది వాళ్ళు గమనించడం జరిగింది. వైసీపీ అభ్యర్థులు అక్కడ వెళ్తుంటే గడాగండిగా వాళ్ళ ముఖం పైన వాళ్ళు కామెంట్ చేయడం, దాంతో కొన్ని పోలింగ్ కేంద్రాలలో గొడవలు జరగడం, ఒకరొకరి పైన డైరెక్ట్ ఓటర్ పైన కొట్టడం, ఓటర్ అభ్యర్థిని కొట్టడం, ఇలాంటి అన్ని సంఘటనలు దేనికి దారితీస్తాయంటే వాళ్ళ యొక్క ఫ్రస్ట్రేషన్కి దారితీస్తాయి, వాళ్ళ యొక్క ఇన్కాన్ఫిడెన్స్ దారితీస్తాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మా మీడియాలో కానివ్వండి, వాళ్ళకి అడగడానికి చెప్పడానికి ఏం లేదు. మేమే గెలుస్తాం మేమే గెలుస్తామంటే ఒక మైండ్ అందరు డైవర్ట్ చేయడానికి ఒక డైవర్ట్ పాలసీ ప్లే చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు గెలిచేదా గెలవదా తర్వాత సంగతి అది. ఇప్పుడు కౌంటింగ్ కానివ్వండి, కౌంటింగ్ కానివ్వకుంటే ఒకటేమో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద చేస్తా చేస్తా అంటాడు, మళ్ళీ ఇంకో రోజు వైస్ ఛాన్సలర్ ఏమో వాళ్ళ au grounds రెడీ చేస్తున్నా అంటారు, బొత్స అక్కడ విశాఖపట్నంలో చేస్తా అంటాడు, రకరకాలు చేస్తాను అపోహలు చేసి మా మైండ్ సెట్ డైవర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రజల్లో ఆల్రెడీ తెలిసిపోయింది.
ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనేది మీకే, అది కేవలం ఒక విమర్శగా మీమ్స్ వస్తున్నాయి సోషల్ మీడియాలో. మీమ్స్ ఏంటంటే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏ విధంగా ఉందో మనం చూసాం కదా, సో అక్కడ చేస్తారా అనేది యాంటీగా వస్తున్నటువంటి మీమ్స్ అవి. కానీ
మీమ్స్ అయినప్పుడు కూడా వైస్ ఛాన్సలర్ వచ్చి A U grounds, Andhra university grounds ready చేస్తా అంటే అదేంటండి, వైస్ ఛాన్సలర్కి ఏమో ఏ సంబంధం అది?
yes
ఇలాంటి వైసీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు, వైసీపీ మోకరిల్ల వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్స్ అది పబ్లిక్ డైవర్ట్ చేస్తున్నారు. ప్రజల యొక్క మైండ్ సెట్ డైవర్ట్ చేసి వాళ్ళ ఒక, ఎందుకంటే అవమానపాలు అవుతున్నారు. ఎక్కడ వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అభ్యర్థులు కానీ ఇప్పుడు తిరగలేని పరిస్థితి. ఓటింగ్ తర్వాత ఓటింగ్ రోజే వాళ్ళ ఓటు ఓడిపోతున్నారని చెప్పేసి ఓటమి అదే రోజు కడాఖండిగా తెలిసిపోయింది. దాన్ని ఫ్రస్ట్రేటెడ్ మూడ్లో వాళ్ళు ప్రజలపైన దాడి చేస్తున్నారు, ప్రతిపక్ష పార్టీలపైన దాడి చేస్తున్నారు. ఇవన్నీ దాడి దేనికి నిదర్శనం? వాళ్ళ ఓటమికి నిదర్శనం. ఖచ్చితంగా కూటమి గెలవబోతుంది, భారీ మెజార్టీతో గెలవబోతుంది
ఎప్పుడో ఒకసారి చెప్పారు, తొమ్మిదో తేదీనే మీరే ఫిక్స్ చేసుకున్నారు, అదే తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం చేయబోతున్నామని.
ఖచ్చితంగా.
ఆ ఒక్క మాటే తర్వాత మనకి ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే కాకపోతే అక్కడే మనకి డిఫరెన్స్ ఎక్కడ కనిపిస్తుంది అంటే, అటుపక్క పార్టీ నుంచి జగన్ చెప్పిన తర్వాత, సీఎం చెప్పిన తర్వాత మంత్రులు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు.
తొందరపాటు ఎందుకండి ఆశ గారు మాకు?
క్యాడర్కి ఒక బలం అంటే ఒక నమ్మకం, ఒక బలం అనేది ఇస్తూ ఉన్నారు.
ఇప్పుడు క్యాడర్లో లీడర్ లీడర్లలో ఆల్రెడీ ఇన్కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
ఇద్దరు నాయకులు కూడా వెళ్ళిపోయారు. ఆ ఎలక్షన్స్ అయ్యాయి, మీ నాయకుడు ఏమో అమెరికా వెళ్ళారు, నిన్న వచ్చారు హైదరాబాద్కి. ఆ నాయకుడు ఏమో సీఎం ఏమో లండన్ వెళ్ళారు, ఒకటో తారీఖున వస్తా అని చెప్పారు. ఎక్కడ ఎవరు కనిపించలేదు. ప్రజలు కూడా అనుకున్నారు ఎలక్షన్స్ అయిపోయే నాయకులు ఎక్కడ, పవన్ కళ్యాణ్ కనిపించలేదు, చంద్రబాబు కనిపించలేదు, ఇటు పక్క జగన్మోహన్ రెడ్డి కనిపించలేదు. ఇక్కడ నా ఎలక్షన్స్ వరకు ఉన్నారు క్యాంపెయిన్కి, ఎలక్షన్స్ తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళారు, నిన్న వచ్చారు.
ఇప్పుడు ఎన్ని
ఒకటో తేదీన మళ్ళీ I think Pawan Kalyan Chandrababu భేటీ ఉండబోతున్నట్టున్నారు ఏజెంట్లతో ఏ విధంగా ఉండాలి పోలింగ్ కేంద్రాల దగ్గర.
ఎన్నిక
సో మీ ధీమా అయితే మీకుంది.
ఇప్పుడు ఎన్నికల తర్వాత ప్రతి ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళడం, విదేశాలు వెళ్ళడం, ఒక వారం పది రోజులు అక్కడ గడిపి రావడం కంటిన్యూ నడుస్తూనే ఉంది. అది ప్రతిసారి జరిగే విషయమే. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా మా కార్యకర్తల్లో ఏ విధంగా నూతన ఉత్సాహం చూస్తాం చూడాలి. అదే వైసీపీ కార్యకర్తల్లో ఏ నిరాశ నిస్పృహ చూ అది గమనించి వాళ్ళు నిరాశపడి వైసీపీ పార్టీ వదిలిపెట్టిపోకుండా ఉండడానికి, వాళ్ళ కార్యకర్తలను కాపాడుకోవడానికి ఇవన్నీ ట్రిక్స్ ప్లే చేస్తున్నారు. ఖచ్చితంగా వైసీపీ ఓడిపోయింది, ఓడిపోబోతుంది కూడా. నాలుగో తారీఖు ఆ రిజల్ట్ అనేది ఈవీఎంల బాక్సులలో నిక్షిప్తమై ఉన్నాయి. ఖచ్చితంగా మా మధ్యాహ్నం పన్నెండు లోపే మొత్తం రిజల్ట్ తెలిసిపోతుంది.
తెలుస్తుంది మనకు ఒకటో తారీఖున ట్రెండింగ్ ఇవి కూడా వస్తాయి కాబట్టి, ఎగ్జిట్ పోల్స్ కూడా వస్తాయి కాబట్టి చూద్దాం.
వాళ్ళకి ఇన్ఫాన్ ఇన్కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి మేము అక్కడ ప్రమాణం చేస్తాం, ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తామని మాట్లాడుతున్నారు. ఫస్ట్ గెలవడం.
ఫస్ట్లోనే చెప్పున్నారు ఈసారి ప్రమాణ స్వీకారం వైజాగ్లోనే చేస్తామని చెప్పి ఎన్నికలకు ముందే చెప్పున్నారు. ఎస్ ఓకే రైట్, ఒక నిమిషం అండి. తులసిరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
అమ్మా గుడ్ మార్నింగ్ మా.
తులసిరెడ్డి గారు, రెండు పార్టీలు చాలా ధీమాతో ఉన్నాయి.